ఒక 2 నెలల నుంచి అహర్నిశలు కృషి చేస్తూ ప్రతి హెచ్ఆర్ తోటి సుమారుగా 3700 కంపెనీ హెచ్ఆర్తో మాట్లాడి ఇంత పెద్ద నెట్వర్క్ చేసి ఇంత మన రామచంద్రపురం కాన్స్టిట్యున్సీలోని ఐటీకి జాబ్లు ఇవ్వాలనే కృత నిశ్చయంతో సచిన్ గారి యొక్క ఆధ్వర్యంలో, ఎందుకంటే ప్రతి క్షణం కూడా మనం IT jobs ఇవ్వాలని మినిస్టర్ గారు కానీ సచిన్ గారు కానీ ప్రతి క్షణం మాతో చెప్పడము, అంతే కృషి పట్టుదలతోటి మేడం గారు కూడా వర్క్ చేయడము ఈ జాబ్ మేళాకి ఇంతవరకు తీసుకురావడానికి జరిగింది. ఎందుకంటే ఏ జాబ్ మేళాలో అయినా సరే IT companies వెళ్ళేటప్పటికి ఒక 5 జాబ్లు ఇస్తాము, 10 జాబ్లు చూపిస్తాము తప్ప అందుకంటే ఎక్కువ ఎప్పుడూ చూపించాము. ఫస్ట్ టైం సుమారుగా 300 దాటి జాబ్స్ IT jobs వస్తున్నాయి. వీటికి బీటెక్ చదివిన అబ్బాయిలు కానీ, బీటెక్ క్వాలిఫికేషన్ కానీ, ఎంసీఏ కానీ, ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చదివిన అభ్యర్థులు వీటికి ఎలిజిబిలిటీ ఉంది. సుమారుగా 3 లక్షల ప్యాకేజ్ నుంచి 12 లక్షల ప్యాకేజ్ వరకు కూడా శాలరీ అందుబాటులో ఉంది. వీళ్ళకి వైజాగ్ కానీ, చెన్నై, బెంగళూరు, పూణే, కలకత్తా, వైజాగ్, విజయవాడ ఈ లొకేషన్స్లో వీళ్ళందరినీ కూడా రిక్రూట్మెంట్ జరుగుతుంది. At the same time select అయిన అభ్యర్థులందరికీ కూడా ఆ రోజు ఆఫర్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంతటి మెగా జాబ్ మేళ మెగా ఈవెంట్ని కండక్ట్ చేయడానికి సహకరిస్తున్న మన సచిన్ గారికి, మినిస్టర్ గారికి, సత్య గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ గట్టిగా ఒకసారి మీ విద్యార్థులందరూ క్లాస్ కొట్టాలని కోరుతున్నాను.
టీమ్ అని చెప్పని, ఒక ఫర్దర్ పీపుల్ అని చెప్పని, ఒక ఫోర్ మెంబర్స్ స్టార్ట్ చేసిన టీం పరిస్థితి ఇవ్వాలన్నాం. సో అలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ లో మనం కూడా పాల్పంచుకోవడం హ్యాపీ అవ్వాలి. సో అట్లాగే ఇన్ఫార్మ్ చేయండి, ఈ జాబ్ వల్ల సక్సెస్ అయ్యడమ్మా. 100% జాబ్ తో ఈ సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ స్టార్ట్ అయ్యామమ్మా. అందుకే హెల్ప్ చేస్తుంది గ్యారంటీగా. అంటే ఇంత ముందు ఉన్నటువంటి ఏ పొలిటీషియన్ కూడా చేయగల కార్యక్రమాలు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో మన రాష్ట్రంలో స్టార్ట్ అవుతున్నాయి. జాబ్ మేళా కూడా ఏపీలో ఫస్ట్ స్టార్ట్ అయింది, మన రాష్ట్రంలో స్టార్ట్ అయింది. దీని తర్వాతనే స్టేట్ లో చాలా మంది జాబ్ మేళా కండక్ట్ జరిగింది. సో అలాగే ఈ సచిన్ వాసంశెట్టి ఫౌండేషన్ తో పాటు కూడా చాలా ఫౌండేషన్ వస్తూ ఉంటాయి. ఇది అంటే వీళ్ళంతా గ్రాండ్ సక్సెస్ చేస్తారని మేము నమ్మకం చెప్తున్నాం. మీరు కూడా నమ్మండి. డెఫినెట్గా అందరికీ thank you.
ఇక్కడ ఈ ప్రాంగణంలో సత్యం వాసంశెట్టి సేవా సంస్థ ద్వారా జరపబోయే మెగా జాబ్ మేళాకి పోస్టర్ రిలీజ్ కోసం వచ్చిన మన విలేకరులకు, పెద్దలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కాలేజీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మినిస్టర్ సుభాష్ గారి కళ, ఆ కళ ఏంటంటే రామచంద్రపురం నియోజకవర్గ చుట్టుపక్కల జిల్లాలో కూడా ఎవరు కూడా నిరుద్యోగం ఉండకూడదు అనే ఒక కళతో ఆయన ప్రయాణిస్తున్నారు. ఆ ప్రయాణంలో ఆయన అతి చొరవతో ముందుకు వెళ్ళి ఈ IT కంపెనీలని మనం అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి మెగా జాబ్ మేళ పెడితే ఎలాగుంటుందని ఒక ఆలోచనలో వెళ్ళటం జరిగిందండి. ఈ ఆలోచన అయితే చాలా సింపుల్గా కనపడుతుంది, కానీ దీని వెనక ఈ కృషి 3 నెలల నుంచి ఈ కంపెనీలు అన్నింటికి తిరగటం. మా అమ్మాయి శ్రీ సత్య ఉంది, తను ఐటీలో పనిచేస్తుంది. అలాగే ఈ టీమ్ సుభాష్ 4 వాళ్ళు కూడా దీనికి ఎంతో కష్టపడి మన లచ్చారావు గారు లాంటి వ్యక్తి మనకు దొరకటం వల్ల అందరికీ IT కంపెనీలు తిరిగి వాళ్ళందరినీ ఒప్పించి, ఇప్పుడు IT కంపెనీలు అంటే జాబులు లేని పరిస్థితుల్లో ఆ కంపెనీలు అన్నింటిని ఒప్పించడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. తిరిగి వీళ్ళందరూ కూడా ఈ కంపెనీలు అందరినీ 13వ తారీఖున ఇక్కడ తీసుకొస్తున్నారంటే దాని వెనక చాలా కృషి ఉంది. ఆ కృషిలో భాగమే ఈ మెగా ఈవెంట్ అన్నది రామచంద్రపురం నియోజకవర్గంలో చూపించాలి, జాబులు కల్పించాలి అని కొన్ని ఆర్థికంగా కూడా దీంట్లో చాలా ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు వస్తాయి. అంటే కంపెనీలకి ఎవరికి ఏమి ఇవ్వం, కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి భోజనాలు చేయటం, వాళ్ళందరినీ రప్పించడానికి టికెట్లు బుక్ చేయటం, అందరినీ కూడా చాలా ఖర్చుతో కూడుకునే వ్యవహారమైనా సరే సుభాష్ గారు యొక్క మనసులో ఉన్న ఒకే ఒక ధ్యేయం, ఇంతకుముందు 2-3 జాబ్ మేళాలు పెడితే అందులో IT company నుంచి ఎక్కువ తీసుకునే పరిస్థితి లేకపోవటం వల్ల ఆయన ప్రత్యేకంగా ఇంజనీరింగ్లో IT కంపెనీలు తీసుకొచ్చి వీళ్ళందరికీ జాబులు కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశం. మనోళ్ళు టాలెంట్ చూపించాలి, కానీ లచ్చారావు గారు అన్నట్టు 300 నుంచి 500 మంది కూడా అప్పుడు జాబుకి వెళ్ళి పరిస్థితి ఆ రోజైతే ఉన్నది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకుని దీన్ని కొంచెం ప్రెస్ వారు కూడా దీన్ని హైలైట్ చేస్తే విద్యార్థులందరూ కూడా రావటం జరుగుతుంది. దాన్ని వాళ్ళందరికీ కూడా మాలో భాగంగా మీరు కూడా కృషి చేస్తే కొంతమందికి ఉద్యోగాలు కల్పించవలసి వచ్చిన ఉద్దేశంతో దీన్ని పెట్టడం జరిగింది. దీన్ని రేపు 13వ తారీఖుని సత్యం వాసంశెట్టి ఫౌండేషన్, ఈ ఫౌండేషన్ ద్వారా ఇక్కడి నుంచి జాబులే జాబులు, మన కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం మన రామచంద్రపురం నియోజకవర్గంలో మోడల్గా మనం ముందు చూపించాలనే ఒక ఉద్దేశంతో ప్రయాణించడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహకరించి ముందుకు తీసుకెళ్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ, అలాగే దీని వెనక లచ్చారావు గారి కృషి మరువలేనిది. అలాగే ఈ అన్నింటికి కూడా ఈ యొక్క ఈ గ్రౌండ్ ఇచ్చి, ఈ హాల్ ఇచ్చి మొదటి నుంచి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ఈ విఎస్ఎం కాలేజీ మేనేజ్మెంట్కి, ఆ స్టాఫ్కి అందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము మొన్న సంక్రాంతి సంబరాలు చేసిన, ఇంకొకటి చేసిన అన్నీ కూడా విఎస్ఎం కాలేజీలో మేము సక్సెస్ అవుతున్న ఒక దృష్టితోటి ఆ సక్సెస్ అంతా కూడా ఆ పెద్ద అయింది కాలేజీ ఫౌండర్ది ఇదంతా కూడా ఆ ఒక్క నమ్మకంతో మేము ఇక్కడే ప్రారంభించడం జరుగుతుంది. అందరూ కూడా మీరు కూడా సపోర్ట్ చేయాలి. మమ్మల్ని సపోర్ట్ చేస్తే దీన్ని మంచి కార్యక్రమంగా దీన్ని విజయవంతంగా పూర్తి చేస్తారని కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క పోస్టర్ లాంచింగ్కి అందరూ రావాలని ఎదరికొచ్చి.
మీరు వెళ్ళకండి, మీరు వెళ్ళకండి. అవి రెండండి, అవి రెండో ఒకటా? పైకి వెళ్ళిపోండి బాబు, కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మా ఇంకానే.